భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా సోమవారం బద్వేల్ మండల సమితి ఆధ్వర్యంలో బద్వేల్ మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు వడ్డమాను వీరశేఖర్ పాల్గొని ప్రసంగించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలని, ఎరువుల కేటాయింపులో రైతు సేవా కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ సహకారం సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, అధిక ధరలకు విక్రయించే డీలర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎరువుల కొరత పర్యవసానం యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గతేడాది ఇదే సీజన్లో ఎటువంటి యూరియా కొరత సమస్య రాలేదు. ఈ సంవత్సరం మాత్రమే యూరియా సమస్య తీవ్రంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం యూరియా నిల్వలు ఉన్నాయని చెబుతున్నప్పటికీ రైతులకు అందటం లేదు. కేంద్రం నుంచి వచ్చిన యూరియాను 80% ప్రైవేట్ ఫర్టిలైజర్ షాపులకు తరలిస్తున్నారు. 20% మాత్రమే రైతు సేవా కేంద్రాలకు మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, పరపతి సంఘాలకు సరఫరా చేస్తున్నారు. ఈ యూరియాను కూడా స్థానిక కూటమి నాయకులు అవసరానికి మించి తీసుకుపోతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం కారణంగా ప్రైవేట్ ఫర్టిలైజర్ షాప్ వారు ఒక బస్తా యూరియా 45 కేజీలు 266కు అమ్మవలసి ఉండగా బ్లాక్ మార్కెట్లో 300 నుంచి 400 వరకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. పైగా యూరియా కావాలంటే అవసరం లేని ఎరువులను కొనుగోలు చేయాలని రైతులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చూస్తోంది, సమీక్షలకు మాత్రమే పరిమితమవుతున్నది. వరి పంటకు కనీసం ఖరీఫ్ సీజన్లో ఎకరానికి 2 బస్తాల యూరియా అవసరం ఉంటుంది. కానీ ఒక బస్తా కూడా అందలేదు. పైగా ఈ సంవత్సరం సాగు విస్తరణ తగ్గింది. రాయలసీమ ప్రాంతాల్లో వేరుశనగ సుమారు 13 లక్షల వరకు ఎకరాలు సాగు కావాల్సి ఉండగా కేవలం 4.24 ఎకరాలు మాత్రమే సాగైంది. కేసీ కెనాల్, మైలవరం ఆయకట్ట, పెన్నా చిత్రవతి, పాపగ్ని, కందు, సగిలేరు పరివాహక ప్రాంతాలు వరి సాగు చేసే ప్రాంతాలు. రైతులు యూరియా కోసం రైతు సేవా కేంద్రాల వద్దకు పోతే ఒక ఆధార్ కార్డుకు ఒక యూరియా బస్తా మాత్రమే రైతులు వాపోతున్నారు. పోనీ డీలర్ల వద్ద యూరియా కొందామంటే యూరియాతో పాటు ఇతర ఎరువులు కొనాలన్న షరతు, అధిక ధర పెట్టాల్సి వస్తుంది. కావున యూరియా కొరత తీర్చాలని, ఎరువుల కేటాయింపులో రైతు సేవా కేంద్రాలు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, అధిక ధరలకు విక్రయించే డీలర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని తెలిపారు. ధర్నా అనంతరం తహసీల్దార్ ఉదయ్ భాస్కర్ రాజుకు మెమరాండం ఇవ్వటం జరిగింది.
తీర్చాలి రైతులకు ఎరువుల కొరతను, తీర్చాలి రైతులకు ఎరువుల కొరతను, అందించాలి రైతులకు సకాలంలో ఎరువులను, అందించాలి రైతులకు సకాలంలో ఎరువులను. యూరియా మాఫియాను, రైతులకు యూరియాను, రైతులకు యూరియాను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఆదుకోవాలి రైతులను వెంటనే ఆదుకోవాలి.
కొత్త మనిషే కదా, అందుకని బాగా వాయిస్ బాగా ముందు నుంచే ఉన్నాడా మీ ఉద్యమంలో?
ఉన్నాడు సార్.
ఆ?
అంటే సిపిఐలో లేడు, ముందు సిపిఎంలో ఉన్నాడు.
ఓకే, అదే అదే. ఇప్పుడు ఏ దాంట్లో?
జిందాబాద్ జిందాబాద్. రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతుల కష్టాలను వెంటనే, రైతుల కష్టాలను వెంటనే, రైతుల కష్టాలను వెంటనే, రైతుల కష్టాలు వెంటనే
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, సిపిఐ. ఆదుకోవాలి రైతులను సకాలంలో, ఆదుకోవాలి రైతులను సకాలంలో, తీర్చాలి యూరియా కొరతను, తీర్చాలి యూరియా కొరతను, అందించాలి ప్రాథమిక వ్యవసాయ సంఘాలకు మాత్రమే యూరియాను అందించాలి, ప్రాథమిక పరపతి సంఘాలకు మాత్రమే యూరియా
తీర్చాలి, తీర్చాలి, అందించాలి. చట్టపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు, యూరియా మాఫియాపై చట్టపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు. అరే ఆదుకోవాలి రైతులను, ఆదుకోవాలి రైతులను, ఆదుకోవాలి రైతులను, ప్రభుత్వాలు ఆదుకోవాలి రైతులు, రైతుల కష్టాలు, రైతుల కష్టాలు, రైతుల కష్టాలు. సిపిఐ జిందాబాద్ జిందాబాద్. సకాలంలో ఎరువులు, రైతులకు ఎరువులు, రైతులకు ఎరువులు, రైతులకు ఎరువులు, సకాలంలో రైతులకు ఎరువులు. సిపిఐ, సిపిఐ. జయప్రదం చేయండి ధర్నాను, జయప్రదం చేయండి రైతుల కోసం జరుగుతున్న ధర్నాను, జయప్రదం చేయండి రైతుల కోసం జరుగుతున్న ధర్నాలను. CPI, CPI.